హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల చెరువులు, కుంటలు నిండుకుండలా మారడం వల్ల ప్రమాదం జరుగుతుందన్న ఉద్దేశంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇంటి నుంచి బయటకు వెళ్ళవద్దని, అత్యవసరం ఉన్నట్లయితే మాత్రమే బయటకు వెళ్లాలని మండల ప్రజలకు సీఐ ఈ హరికృష్ణ సూచించారు.
కమలాపూర్ మండల ప్రజలకు విజ్ఞప్తి. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు విలేజ్లోని చెరువులన్నీ పూర్తి స్థాయిలో నిండుకొని మత్తడిపోయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే పబ్లిక్ బయటికి రావాల్సిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. రైతులందరూ కూడా ఇటు వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండి కరెంటు మోటార్ల దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి కరెంట్ షాకు గురి కాకుండా చూసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా హన్మకొండ నుంచి వయా అంబాల పరకాలకు వెళ్ళే ప్రయాణికులు కట్టాత్మకూరు గ్రామం దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రజలు ఎవరు దాటలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి హన్మకొండ నుంచి వయా అంబాల, గూన్పర్తి, మాదన్నపేట, శనిగారం మీదుగా పరకాలకు వెళ్లాల్సిందిగా మనవి. అదేవిధంగా పరకాల నుంచి వచ్చే ప్రజలు కూడా వయా శనిగరం, మాదన్నపేట, గూన్పర్తి, అంబాల మీదుగా హన్మకొండలకు చేరుకొని వారి గమ్యస్థానాలకు చేరుకొని అప్రమత్తంగా ఉండాలని పోలీసు వారి విజ్ఞప్తి.